అందరికీ హాయ్. ఈరోజు ఎంతో టేస్టీ అయిన అల్లం పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. అందుకు ముందుగా ఒక బాణలు అయితే తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, రెండు టేబుల్ స్పూన్ల పచ్చెనపప్పు తీసుకొని టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే ఒక పది ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత జీలకర్ర ధనియాలు కూడా వేసుకొని అందులోనే ఒక చుక్క ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్క తీసేసుకోవాలి. ఆ తర్వాత అదే బాండిల్లో ఒక చిన్న కప్పు పచ్చి కొబ్బరి ఇంకా అల్లం ముక్కలు కూడా తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇవి చల్లారే లోపు అదే బాండిల్లో కట్ చేసుకున్న రెండు టమోటాలు ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని ఒక కొద్దిగా చింతపండునైతే వీడియోలో చూపిస్తున్నంత చింతపండు కూడా వేసుకొని ఇవైతే బాగా మగ్గించుకోవాలండి ఆయిల్లో. ఇవి మగ్గేలోపు ఇలా ఒక్కసారి మిక్సీ పట్టుకున్న తర్వాత అందులోనే హాఫ్ స్పూన్ బెల్లం వేసుకోవాలి. మరీ బెల్లం ఎక్కువ వేసుకోవద్దండోయ్, అల్లం పచ్చడి బదులు బెల్లం పచ్చడి అయిపోతుంది. అందులోనే ఇలా ఫ్రై చేసుకున్న టమాటా ముక్కలు ఇంకా మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా వేసుకొని మెత్తగా అయితే మిక్సీకి పట్టుకోవాలి. ఇది మిక్సీకి పట్టుకుని పక్కన పెట్టేసుకొని పోపు అయితే పెట్టుకోవాలి. అందుకు ముందుగా బాండలు అయితే తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసుకొని తాలింపు గింజలన్నీ కూడా వేసుకొని వెండిమిర్చి కూడా రెండు కట్ చేసి వేసుకున్న తర్వాత అందులోనే కచ్చపచ్చగా నలగొట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని పచ్చడి అయితే వేసేసుకోవాలి. ఇలా తాలింపు పెట్టుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని తింటే ఉంటుందండి, భలే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.